May 9, 2024. సమకూర్చుకొనుటలోని రహస్యములు. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము 24వ వచనము. మొదటి సమూయేలు 31:3-6 వచనాల్లో ఫిలిష్తీయులకు సౌలునకు జరిగిన యుద్ధమును గూర్చి చదివెదము. ఆ యుద్ధములో సౌలు మరణించెను. సౌలు దేవుని చేత అభిషేకించబడిన వాడు గనుక దావీదు అతనిని చంపజూచినప్పుడు దేవుడు అనుమతించలేదు. ఇప్పుడు సౌలు అతని కుమారులు యుద్ధములో మరణించిరి. సౌలునకు విరోధముగా దావీదు పోరాడనవసరమూ లేదు. దావీదునకు తెలియని విధానములో దేవుడు దావీదు పక్షముగా పనిచేయుచుండెను. ఉన్నతమైన గొప్ప పరిచర్య నిమిత్తము దేవుడు దావీదును ఏర్పరచుకొనెను. రాజుగా మాత్రమే గాక ప్రవక్తగాను దేవుని యొద్ద నుండి దేవుని పరలోకపు నమూనాను కూడా పొందగలిగిన వానిగా దావీదును దేవుడు ఏర్పరచుకొనెను. అందువలననే శుద్ధీకరించు అనేక అగ్ని పరీక్షల గుండా దావీదు వెళ్ళవలసి వచ్చెను. విశ్వాసులముగా మనము కూడా ఉన్నతమైన సంకల్పముతో దేవుని వలన ఏర్పరచుకొనబడి ఉన్నాము. ఆ పిలుపునకు తగినట్టుగా సిద్ధపడు నిమిత్తము మనము కూడా చెప్పలేని శ్రమలనడి అగ్ని పరీక్షల గుండా వెళ్ళవలయును. మన జీవితముల విషయము దేవుని చిత్తమేమిటో తెలుసుకునవలసినది మన పని. పాత నిబంధనలో దేవుని చిత్తము తెలుసుకొనుటకు ప్రజలు ప్రధాన యాజకుని యొద్దకు పోవలసి ఉండెను. ఇప్పుడైతే దేవుడే మన ప్రధాన యాజకుడు. ఆయన యొద్దకు ఏ సమయంలోనైనాను మనం వెళ్ళగలము. దేవుని చిత్తమును తెలుసుకొనుటకుగాను ఊరీము తుమ్మీము అను రెండు రాళ్లు ప్రధాన యాజకునికి ఇవ్వబడెను. ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు దేవుని వెలుగు, దేవుని సత్యము అను రెండు రాళ్లను మనలోనే ఉంచి ఉన్నాడు. కీర్తన గ్రంథము 43వ అధ్యాయము 3వ వచనం ప్రకారముగా దేవుని చిత్తము తెలుసుకొనుటకై ఆయన మందిరంలోనికి నేను వెళ్ళగా నా హృదయంలో నివసించుచున్న క్రీస్తు ప్రభువే దేవుని సత్యము, దేవుని వెలుగుగా నన్ను నడుపును. నీవు ప్రభువు యొద్దకు తిరిగి వచ్చినప్పుడు కేవలము నీవు పోగొట్టుకొనిన వాటిని సమకూర్చుకొనుట మాత్రమే గాక నీ దుఃఖమంతయు ఆనందముగా మారును. ఫిలిష్తీయుల మీద గాని నీ స్నేహితుల మీద గాని ఆధారపడక క్రీస్తు ప్రభువునందు మాత్రమే నమ్మిక ఉంచుటకు నేర్చుకొనుము. ప్రతి సందర్భంలో ప్రభువు నడుగుట, ఆయన చిత్తమును ఎరిగి ఆయన స్వరము విని ఆయనకు విధేయత చూపించుట అసాధ్యముగా కనిపించును. అయినను తప్పక ఆయనకు విధేయత చూపించుటకే నేర్చుకొనుము. దేవుని యొక్క ఏర్పాటు పిలుపులో మనం ఉన్నప్పుడు అనేకమైన అగ్ని వంటి శ్రమల గుండా వెళ్ళవలసి ఉంటుంది. అలాంటి సమయంలో కూడా దేవుడు తన ఆలోచనలో మనల్ని నడిపించి మనకు తోడై ఉండును. ఆమేన్. Praise the Lord.